హరే కృష్ణ. శ్రీమద్ భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా ఎనిమిదవ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం పదహారు. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ ఆ బ్రహ్మ భువనాల్లోకాః భువనాల్లోకాః, లాకి పొల్లిచ్చి కిందన్న లావత్ కోకారం అండి. భువనాల్లోకాః విసర్గాల దగ్గర హా కూడా ఆకారం పలుకుతాము. ఆ బ్రహ్మ భువనాల్లోకాః ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరా పునరా వర్తినో, రాకి పొల్లిచ్చి తాకేకారం అండి. వర్తినో పునరావర్తినో పునరావర్తినో అర్జున, ఇక్కడ ఆ పలుకుతుందండి. రాకి పొలిచ్చి జాకుకారం. అర్జున పునరావర్తినో అర్జున పునరావర్తినో అర్జున మాముపేత్య, తాకి పొల్లి వాళ్ళండి. మాముపేత్య మాముపేత్య తు కౌంతేయ, పూర్ణబింబం దగ్గర పైన ఎనపెట్టుకోండి, నాకి పుల్లు వస్తుంది. కౌంతేయ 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 మాముపేత్యతు కౌంతేయ మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ, రాకి నాకి కూడా పుల్లి వల్లండి. పునర్జన్మ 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 నవిద్యతే, నవిద్ దాకి పొల్లు వచ్చిందండి. నవిద్యతే నవిద్యతే పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. హరే కృష్ణ.